రజినీకాంత్ తాతయ్యని చూసి నేర్చుకో చిరంజీవి తాతయ్య అని అంటున్నారు చాలా మంది. హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లా ఉన్నారు, మంచిగా ఉంటారా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. రెండు రోజులు గ్యాప్ వచ్చింది మన ఛానల్లో, ఎందుకు గ్యాప్ వచ్చింది అనేటువంటి సొల్లు మొత్తం వీడియో ఎండింగ్ లో మాట్లాడుకుందాం. ఇక అసలు ముచ్చట ఏంది అనేటువంటిది మాట్లాడుకున్నట్లయితే మన చిరంజీవి తాతయ్య అసలు ఏం చేస్తుండో, ఏం దళిద్రమైనటువంటి సినిమాలు తీస్తున్నాడో మళ్ళీ ఆయన తెలుసలేదా, మరి కావాలని ఇలాంటి లఫూట్ సినిమాలు తీస్తున్నాడా అనేటువంటిది నాకు అర్థమైతలేదు. నాకే అర్థమయ్యాడు కాదు, చూసే జనాలకి కూడా ఎవ్వనికి కూడా అర్థమైతలేదు అనమాట. అలాంటి లఫూట్ సినిమాలు తీస్తున్నాడు మన చిరంజీవి తాతయ్య. అవతల తమిళ ఇండస్ట్రీలో ఉన్నటువంటి రజినీకాంత్ తాతయ్య ఏమో డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా ఏజ్ కి కింద గేజ్ కి తగ్గట్టు స్క్రిప్ట్ సెలక్షన్లు మంచిగా సెలెక్ట్ చేసుకోవడమే కాకుండా ఎలాగో నాకు డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి, ఇక నా తరం లాంటి ముసలోళ్ళు అంతరించిపోతున్నారు, నేను ఏదో పండ్లు కూరగాయలు తిని గట్టి ఉండి ఏదో సినిమాలు తీస్తున్నాను, కానీ నా ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరూ అంతరించిపోయారు, నెక్స్ట్ జనరేషన్ కి మంచిగా ఇన్స్పైర్ ఉన్నటువంటి మంచి సినిమాలు తీయాలి, వాళ్ళు ఏదో ఒకటి ఆ సినిమా నుంచి విద్య నేర్చుకోవాలి అనేటువంటిది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మంచి స్క్రిప్ట్ సెలక్షన్లు ఒప్పుకోవడమే కాకుండా ఆయన సినిమాలలో మీరు బాగా గమనించండి ఫ్రెండ్స్, హీరోయిన్లతోటి ఇప్పుడు ఏజ్ అయిపోయింది కదా ఆయనది, ఎలాగో ఆయన తీసేటువంటి సినిమాలు మీరు బాగా గమనించండి ఫ్రెండ్స్. ఆయన సినిమాలలో హీరోయిన్లతోటి రొమాన్స్ చేస్తున్నట్టు ఏ సీన్స్ లో ఉండదు, ఎక్కడ కూడా ఉండదు. నేను అనేది పాత సినిమాలలో కాదు కానీ కొత్త సినిమాలలో చెప్తున్నాను. అంటే రీసెంట్ టైంలో ఆయన తీసినటువంటి కూలీ ఆ సినిమాలు ఉన్నాయి కదా, ఆ సినిమాల గురించి. ఇలా ఆయన మంచిగా ఏజ్ కి కింద గేజ్ కి మంచిగా పేరు తెచ్చుకున్నాడు. ఓన్లీ ఆయన సొంత రాష్ట్రమైనటువంటి తమిళనాడులోనే కాకుండా ఇండియా వ్యాప్తంగా మంచి పేరు మంచి గుర్తింపు ఉంది ఆయనకి. కానీ మన చిరంజీవి తాతయ్య విషయానికి వచ్చినట్లయితే స్టోరీ తొక్క, నాకు అవన్నీ అవసరం లేదు, నాకు కావాల్సింది పైసలు, నాకు కావాల్సింది ఇలాంటి అమ్మాయిలతోటి మంచి మంచిగా జనాలకి ఇష్టం లేకపోయినా నేను మాత్రం ఇలాంటి సీన్లలో అయితే రాక్షస ఆనందం పొందుతాను అనేటువంటి విధంగా ఆయన బిహేవ్ చేస్తాడు. అదే విధంగా ఆయన సినిమాలు కూడా ఎంత ఇదిగా ఉంటాయో నేను చెప్పక్కర్లేదు. మొన్న రిలీజ్ అయినటువంటి శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాతోటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఆయన ఆయన విధానాలు ఏ విధంగా ఉంటాయో. స్టేజ్ మీద వచ్చి ఈ విధంగా గప్పాలు కొడతాడు. మన టాలీవుడ్ ఇండస్ట్రీ ఎదగాలంటే సినిమాలు ప్రేక్షకులకి బాగా చూపించాలంటే కొత్త స్టోరీలతోటి రావాలి, జనాలకి మంచిగా సినిమాని అందియాలి. పైసలదేముంది, థియేటర్ కి వచ్చినటువంటి ప్రేక్షకుడు సంతోషంగా బయటికి వెళ్ళాలి. వాళ్ళు ఆదరించేటువంటి విధానానికే కదా మన తెలుగు ఇండస్ట్రీ ఈ విధంగా బాగుపడుతుంది. టాలీవుడ్ లో ఉన్నటువంటి సినిమా హీరోలు అందరూ కూడా రిచ్ లైఫ్ గడుపుతున్నారు అంటే దానికి కారణం మొత్తం ప్రేక్షకుడే అని చెప్పి ఈ విధమైనటువంటి డైలాగులు కొడతాడు మన చిరంజీవి తాతయ్య. ఇంట్లో స్క్రిప్ట్ రాసుకొని వచ్చి మరి అది కూడా. కానీ తీరా చూస్తే ఏమైతుంది, అది ఆయననే మంచి సినిమాలు తీయడు. అదే విధంగా ఆయన ఎలాగో ఒక్కడు సినిమా తీస్తే ఎలాగో బ్లాక్ బస్టర్ అవ్వదు అని చెప్పి వాల్తేరు వీరయ్య లాంటి సినిమాలలో రవితేజ లాంటి యాక్టర్లని పెట్టుకుంటాడు. అదే విధంగా ఇప్పుడు మొన్న రిలీజ్ అయ్యింది కదా శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాలో కూడా చిరంజీవి తాతయ్య ఒక్కడు సినిమా తీస్తే ఎవడు డేకడు అని చెప్పి క్లైమాక్స్ లో మళ్ళా మన వెంకటేష్ అన్నయ్యని గెస్ట్ రోల్ గా దింపి మళ్ళా సినిమాకి మంచిగా ఎంటర్టైన్మెంట్ అందించడమే కాకుండా సినిమాకి మొత్తం కూడా వెన్నుపూస అయ్యాడు అనేటువంటిది అయితే చెప్పుకోవచ్చు మన వెంకటేష్ గారు. సో ఈ విధంగా మన చిర్రు తాతయ్య అప్పుడు వాల్తేర్ బూరయ్య సినిమాలో రవితేజకి రావాల్సినటువంటి క్రెడిట్స్ ని మొత్తం కూడా మన చిరు తాతయ్య లాగేసుకున్నాడు. ఇంకో పక్కనేమో ఈ శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాలో గెస్ట్ రోల్ గా మన వెంకటేష్ అన్నయ్యకి వచ్చాడు కదా, రెమ్యూనేషన్ ఇయ్యలేరంట, ఆయనకు డబ్బులు కూడా ఇయ్యలేరంట మన వెంకటేష్ అన్నయ్యకి. అయినా సినిమాకైతే వెన్నుపూసలాగా నిలవడమే కాకుండా ఆయనకి రెమ్యూనేషన్ ఇవ్వలేరు. అదే పెద్ద తప్పురా నాయన అంటే ఆయనకి రావాల్సినటువంటి క్రెడిట్స్ ని కూడా మన చిర్రు తాతయ్య అయితే లాగేసుకున్నాడు శివశంకర వెర్రి ప్రసాద్ సినిమాకి. సో ఈ విధంగా మన చిర్రు తాతయ్య అయితే ఇంత నీచాతి నీచంగా అయితే బిహేవ్ అయితే చేస్తుంటాడు. మరి అందుకే రజినీకాంత్ తాతయ్యని అందరూ కూడా పొగుడుతారు, అదే విధంగా మెచ్చుకుంటారు. ఏజికి తగ్గట్టు సినిమాలు చేస్తాడు అని చెప్పి అందరూ మెచ్చుకోవడమే కాకుండా చిరంజీవి తాతయ్యని తిట్టుకుంటారు. ఎందుకు తిట్టుకుంటారు అనేటువంటిది మీకు ఈ వీడియో ఫుల్ గా చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు ఇప్పుడే. సో ఇక వీడియోలు ఎందుకు ఇంత లేట్ అవుతున్నాయి, రెండు రోజులకి ఎందుకు ఈ వీడియో వచ్చింది అనేటువంటిది మాట్లాడుకున్నట్లయితే బయటికి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. కొంచెం అయితే ఇట్లా ఎంజాయ్ చేయడానికి అయితే బయటికి వెళ్ళాను, అందుకే వీడియోలు అయితే లేట్ అయినాయి. ఇప్పటి నుంచి ఎంజాయ్ తొక్క అది ఏది లేకుండా రోజుకి ఒకటి జెన్యున్ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే నేనైతే మాక్సిమం అయితే ప్రయత్నిస్తానన్నమాట. మీరు ఇస్తున్నటువంటి ఈ వాచ్ టైం, ఈ రిటెన్షన్ ఏదైతే ఉందో నన్ను ప్రాణం పెట్టి పని చేసేలా ఒక మద్యం లాగా అయితే ఉందన్నమాట. అందుకే నా సైడ్ నుంచి రోజుకు ఒక జెన్యున్ వీడియో అయితే తావడానికి అయితే మీ ముందుకైతే ప్రయత్నిస్తా. మనందరం కలిసి పెరగాలి, కలిసి ఎదగాలి. Let us all rise together, rise above ignorance, rise above hate. పిచ్చోనికి అంటే నేను కాదు, పిచ్చోనికి అంటే మనం. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, ఓం నమో శివాయ.